అనంతపురం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రూప. ఇక్కడికి మేము గత ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఇప్పుడు జరగబోయేది రేపు ఐదవ వార్షికోత్సవము, మహాకుంభాభిషేకము. ఈరోజు సాయంత్రం నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఒక పెద్ద ఉగాది పండుగ అంటే ఒక పెద్ద పండుగలాగా జరుపుకుంటున్నాము అమ్మవారి వార్షికోత్సవానికి. ఈరోజు సాయంత్రం నుంచి గంగ గంగ తీసుకొని వచ్చి అందరు ముత్తైదువులు మేళతాళాలతో గుడికి వచ్చి అవి రేపు ఆ నీళ్ళతో అమ్మవారికి అభిషేకం చేస్తారు. పండుగ రోజు నీ చెరువు కట్టలో తెప్పోత్సవం, సాయంత్రము తెప్పోత్సవం జరుగుతుంది.
సాయంకాలము ఉత్సవం జరుగుతుంది.
ప్రతి శుక్రవారము ఇక్కడ రాహుకాల దీపాలు చాలా ప్రత్యేకం అన్నమాట.
రేపు అమావాస్యకి
ప్రతి అమావాస్య, ప్రతి నెలలో అమావాస్య కూష్మాండ దీపం అని పెడతారు. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
చాలా మహిమాన్వితమైన, అందరి భక్తులు తప్పకుండా విచ్చేయండి.
ఇక్కడ మహిమాన్వితం వస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి పూజ చేస్తున్నారు. నమస్తే. అందరికీ మంచి జరిగింది, మాకు లబ్ధి పొందినాము. ఇక్కడ అమ్మవారి ముందర ప్రతి శుక్రవారం రాహుకాల దీపాలు హారతి అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎదురుగా కూర్చుంటే అమ్మవారు పైనుంచి నిమ్మకాయ ప్రతి ఒక్కరూ సాక్షాత్కారంగా చూడొచ్చు. పైనుంచి కిందికి సాక్షాత్కారంగా అమ్మవారు నిమ్మకాయ పూలు ఇస్తుంది. ప్రతి ఒక్కరి కోరికలు తీరుతాయి. మేమందరం ఎంతో సంతోషంగా బంధు మిత్రు స్నేహితులతో సహా మేము ప్రతి శుక్రవారం ఇక్కడికి వస్తాము.
నేను ఉరుముల నాగన్నని ఇక్కడ అమ్మవారికి సేవ చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ ఐదవ వార్షికోత్సవము బ్రహ్మాండంగా జరుగుతూ ఉండాది. అమ్మవారికి ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రము ఆ గంగ పూజ చేసి అక్కడ ముత్తైదువులతో అమ్మవారికి అభిషేకానికి అక్కడి నుంచి తీర్థం తెచ్చి ఇక్కడ అమ్మవారి అభిషేకం చేస్తారు. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు మహాకుంభ అభిషేకం జరుగుతుంది, హోమం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నము అమ్మవారి పూజా కార్యక్రమము, తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పండగ రోజున ఉగాది మహాపర్వదినము. ఆ రోజున అమ్మవారు ఆదిశక్తి మహమ్మాయి జగన్మాత గంగాభవాని, ఆ గంగమ్మ ఆలో ఆ చెరువులో తెప్పోత్సవం జరుగుతుంది. ఈ ఒక అందరూ వచ్చి చూసి తిలకించాలని కోరుతున్నాము. అమ్మవారికి ఐదో వార్షికోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.